రహదారి భద్రత అనేది సమిష్ట బాధ్యత అని, ప్రమాదాల నివారణకు డ్రైవర్లు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని రవాణా శాఖ ఉప కమిషనర్ చంద్ర అన్నారు. కోవూరు మండలం బడుగుపాడు పంచాయతీ పరిధిలోని నెల్లూరు లారీ ఆర్డర్ అసోసియేషన్ సమావేశ మందిరంలో సోమవారం ముప్పై ఐదవ రహదారి భద్రతా మహోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో నాలుగు డివిజన్ల పరిధిలో నెల రోజుల పాటు రోడ్డు ప్రమాదాలు తదితర విషయాలపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ముఖ్యంగా డ్రైవర్ల అతివేగం, ఓవర్టేక్ కారణంగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయన్నారు. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఈ రెండు ప్రమాదాల కారణంగా ఒకటి పాయింట్ యాభై లక్షల మంది మృత్యువాత పడుతున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో సగటుగా ఎనిమిది వేల మంది ఈ రహదారి ప్రమాదాల కారణంగా మృత్యువాత పడుతున్నారని అన్నారు. కేవలం నెల్లూరు జిల్లాలో కొంత సంవత్సరం కారణంగా తొంభై ఐదు మంది మృత్యువాత పడ్డారని అన్నారు. ప్రధానంగా లారీ డ్రైవర్లు డ్రైవింగ్ చేసే సమయంలో తమ ఇంటి దగ్గర కుటుంబ సభ్యులు తమ కోసం వేచి ఉన్నారనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుంటే సాధ్యమైనంత వరకు ఈ రహదారి ప్రమాదాలను పూర్తిగా నివారించవచ్చని ఇంకా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ లారీ అసోసియేషన్ అధ్యక్షుడు గోపాలరావు, కావలి ఆర్డీఓ సుధాకర్ రెడ్డి, నెల్లూరు ఇన్ఛార్జి ఆర్డీఓ మురళీమోహన్, నెల్లూరు జిల్లా లారీ అసోసియేషన్ అధ్యక్షులు చిన్నారెడ్డి, ప్రధాన కార్యదర్శి నారాయణరావు తదితరులు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా డ్రైవర్లకు మూడు లక్షల ఉచిత బీమా కార్డులను పంపిణీ చేశారు. అంతకుముందు గుండెపోటు తదితర విషయాలపై ప్రభుత్వ వైద్యులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
దాదాపు ఇది ముప్పై వారోత్సవంగా అధ్యక్షులు వారు చెప్పారు. అందువల్ల ఈ ముప్పై సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ ప్రతి దగ్గర ఏదో ఒక రూపంలో ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళని వాళ్ళని ఈ యొక్క సమస్యల గురించి వివరించి వాళ్ళకు కూడా ఒక అవగాహన కల్పించినందువల్ల దాదాపు చాలా తగ్గినాయని మనం అనుకుంటున్నాం. అందువల్ల ఎక్కడైనా కూడా యాక్సిడెంట్ రూపంలో పెద్దది చిన్నది అంటే లారీకి కారు కొడితే తప్పు కారు కొడితే లారీదే, అదేవిధంగా కారుకి స్కూటర్ కొడితే స్కూటర్ తప్పైనా కారుదే. ఈరోజు చట్టంలో జరుగుతున్నది, మనం గమనిస్తున్నది కూడా అదే. అందువల్ల అందరికంటే పెద్ద వాహనాన్ని నడిపేది మీరు కాబట్టి మీ యొక్క భద్రతతోటి సేఫ్ గా ఏ ఇబ్బంది లేకుండా ఇంటికి చేరాలని చెప్పని చెప్పి మీ అందరికీ నెల్లూరు జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ తరఫున మరొకసారి తెలియజేస్తూ.
అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ, మెంబర్స్కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, డ్రైవర్స్ అండ్ క్లీనర్స్ అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ లారీ అసోసియేషన్ ప్రిమిసెస్ లో రోడ్డు భద్రతా వారోత్సవాలు ముప్పై రోజులు జరుపుకున్న లాస్ట్ లాస్ట్ డే ఈ రోజు ఇక్కడ కండక్ట్ చేస్తా ఉన్నాం. ఈ ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో యాక్సిడెంట్ రేటు చాలా హై ఉంది compare to other other countries. దీన్ని రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల్లో పర్సెంటేజ్ జీరో పర్సెంటేజ్ తీసుకురావాలనేది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. యాక్సిడెంట్ల గురించి చూసినట్లయితే మన జిల్లాలో ఐదు వందల మంది చనిపోతున్నారు సంవత్సరానికి. ఈ రేటు ఇంకా తగ్గించాలని ఈ వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వారోత్సవాలు ఈ నెల రోజుల్లో మన జిల్లాలో ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో, స్కూల్స్ లో చెప్పాము, కాలేజెస్ లో చెప్పాము, అన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాం. హెల్మెట్ మీద అవగాహన సదస్సులు పెట్టాము టూ వీలర్స్ కి, ఫోర్ వీలర్స్ అందరికీ కూడా సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలని చెప్పాము. ఇలాంటి ర్యాలీలన్నీ కూడా జిల్లా అంతా నాలుగు రెవెన్యూ డివిజన్లో ఎడ్యుకేట్ చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ నెల రోజుల్లో చేశాము.
రేట్స్ పెరిగినాయి చెప్తారు, అది వాస్తవం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అయింది, స్పీడ్స్, వెహికల్ స్పీడ్స్ పెరిగినాయి, దానివల్ల కొంచెం యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. మా ఇన్సూరెన్స్ తరఫున మేము మీ క్లెయిమ్స్ ఫ్రీ ఇవ్వాలంటే మీ డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి, ఫిట్నెస్, ఈ పర్మిట్స్, ఓవర్లోడింగ్, ఇలాంటి ఒక చిన్న చిన్న నాలుగైదు పాయింట్లు మీరు పర్టికులర్ గా జాగ్రత్తగా ఉంటే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఆటోమేటిక్ ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మేజర్ మీకు ప్రాబ్లం వచ్చేది ఫిట్నెస్, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోవడం, లేకపోతే ఓవర్ టన్నేజ్ పెట్టుకోవడం, దీనివల్ల ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ మోస్ట్లీ రిజెక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. దా- అది అదైతే ఇంకా మీకు ఫర్దర్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబర్ మీకు పైన మీరు వెళ్ళేటప్పుడు సార్ ఇస్తాము. మీకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అన్న అందరూ ఆల్రెడీ మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్. ఇన్సూరెన్స్ ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నేను టూ మినిట్స్లో ఏమన్నా ప్లీజ్.
ఇక్కడ రాయలేదు అనుకుంటాను. ఇది ముప్పై ఐదవ జాతీయ దినోత్సవం. ముప్పై నాలుగు ఇంతకు ముందు జరిగింది, ఇది ముప్పై ఐదవ జాతీయ దినోత్సవం. ఇది నేను మిస్ అవుతానేమో అని అనుకున్నా. కారణం ఏంటంటే సరైనటువంటి క్లారిటీ లేక, మన వాళ్ళు కూడా నా మైండ్లో పెట్టలేక, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా గుర్తు చేయక ఉన్న సందర్భంలో మురళీమోహన్ గారు నాకు గుర్తు చేయడం, వెంటనే మన సెక్రటరీ నారాయణ గారు కూడా తెలియపరిచి ఈ ముప్పై ఐదవ వార్షికోత్సవాన్ని ప్రారంభించుకోవడానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ సీనియర్ ఇన్స్పెక్టర్ వారిని వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. యాక్సిడెంట్లు తగ్గించాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క భద్రతా వారోత్సవాలు జరుపుతున్నాయి. దీనికి ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఈ సంవత్సరంలో రెండు వందల కోట్ల రూపాయలు రాష్ట్రానికి విధించింది. ఇది ఈ సందర్భం ఎందుకంటే యాక్సిడెంట్ తగ్గించగలము అనేటువంటి ఉద్దేశం నాకు తెలిసి వాస్తవంగా ఫెయిల్ అయిందని నేను అనుకుంటున్నాను. వాస్తవ పరిస్థితులను పక్కన పెట్టి ఎన్ని ఉత్సవాలు ఇటువంటివి జరిగినా కూడా మనం యాక్సిడెంట్ నివారించలేము. దీంట్లో ముఖ్య పాత్ర ఎవరైతే వహించున్నారో police department, transport department, road safety ఇవన్నీ కలిపి ఎప్పుడైతే ఒక పని చేస్తాయో కలిసికట్టుగా అప్పుడే యాక్సిడెంట్ తగ్గించగలం. కానీ ఈ రకమైనటువంటి వారోత్సవాల వల్ల తగ్గుతాయలేదు. మొట్టమొదట నేను మొట్టమొదట నేను ఈ వారోత్సవం పాల్గొన్నప్పుడు డెబ్బై ఐదు వేల మంది మొత్తం చనిపోయేటువంటి పరిస్థితి దేశం మొత్తంలో. ఈరోజు నాలుగు లక్షల యాభై వేల మంది చనిపోతున్నారంటే ఇంకా మన పరిస్థితి ఎలాగా ఉందో ఆలోచించండి. మనం జరిగిపోయిన తర్వాత ఆలోచిస్తాం, జరగక ముందు మాత్రం ఆలోచించడం మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ సాధ్యం. ఇన్ని జరుగుతున్నాయని కారణం ఏంటంటే.